అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కర్నూలుకి సంబంధించిన వి కావేరీ బస్సు కంప్లీట్గా దగ్ధమైపోయింది. ఇరవై మంది చనిపోయారు స్పాట్లోనే. వాళ్ళ శరీర భాగాలు కూడా గుర్తుపట్టలేని పరిస్థితి. సో ఏదైతే రిజర్వేషన్ చార్ట్ ఆధారంగా వాళ్ళందరినీ గుర్తించే పరిస్థితి, వాళ్ళ కుటుంబ సభ్యులు వస్తున్నారు, వాళ్ళ వాళ్ళ ఆ డెడ్ బాడీస్ని తీసుకెళ్తున్న పరిస్థితి. కనీసం ఆ డెడ్ బాడీస్ని పట్టుకొని లాగుతుంటే శరీర భాగాలు మొత్తం విడిపోతున్న పరిస్థితి. ఈ పరిస్థితికి కారణమైన ఏదైతే ఆ బండి డ్రైవర్ ఉన్నాడో, ఇప్పుడు ఆయన ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. నిజంగా ఒక్కసారి ఆ వీడియో చూద్దాం మీకోసం. ఈ అబ్బాయి మనోడి మామూలు కథలు ఉండవు. ఒకసారి ఈ వీడియో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే ఆల్రెడీ తాగున్నాడు మనోడు. ఆ చిన్న టేకూరు దగ్గర ఒక పెట్రోల్ బంక్ ఇది. ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చాడు. అక్కడ పెట్రోల్ పోయడానికి ఎవరు లేని సిచ్యువేషన్లో మనోడు గట్టి గట్టిగా తాగి రంకెలేస్తున్నాడు. పోతున్నాడు, ఇప్పుడు మళ్ళీ వస్తాడు. అదే వచ్చాడు చూడండి. ఇప్పుడు బండి అటు తిప్పుతాడు చూడు. చూసారా బండి అటు తిప్పాడు? చూసారా బండి అటు తిప్పాడు? ఒకసారి మళ్ళీ చూపిస్తాం మీకు. బండి ఆల్మోస్ట్ స్కిప్ అయిపోయింది, ఫుల్ తాగున్నాడు. అసలు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషను. అక్కడికి వచ్చాడు పెట్రోల్ కొట్టించుకుందామని. సో పెట్రోల్ కొట్టించుకుందామంటే వాళ్ళు ఎవరు లేని పక్షంలో గట్టి రంకెలేసాడు. అక్కడ చూశాడు ఎవరైనా వస్తాడేమని చెప్పి. సో వాళ్ళు కూడా రాకపోయేసరికి ఆ బండిని ఈ సైడ్ స్టాండ్ మీద గిర్రని తిప్పాడు, ఒక హాఫ్ రొటేషన్ తిప్పాడు అనమాట. అక్కడ నుంచి మళ్ళీ ఇక బండి వేసుకుని వెళ్ళిపోతున్నాడు. బండి కూడా స్కిడ్ అయింది, ఫుల్గా తాగున్నాడు. సో ఈ అబ్బాయి చేసిన నిర్వాకం ఇరవై మంది ప్రాణాలు బలైపోయి ఎన్నో ఫ్యామిలీలు వాళ్ళు సఫర్ అవుతున్నాయి. వాళ్ళంతా గుండె లవిసేలా ఏడుస్తున్న పరిస్థితి. నిజంగా తాగడం లేకపోతే అంటే తాగి డ్రైవ్ చేయడం, ఒక ఒకరికి ఇద్దరికి ప్రాణాలు ఇదవ్వడం మనం చూసాం ఇన్నా ఇన్నాళ్ళ వరకు. కానీ ఒకరి వల్ల ఇండైరెక్ట్గా ఇంతమంది ప్రాణాలు కోల్పోయారంటే ఒక్క నిమిషం ఆలోచించండి. సో రోడ్డు మీద మనం సేఫ్గా వెళ్తున్నాం, మనం మంచి వేలో వెళ్తున్నాం అంటే కాదు. సో అదటి వా ఎదుటికి వచ్చేవాడు కూడా మంచిగా వస్తేనే, అంటే సాయంత్రం ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో వస్తే మాత్రమే మనం సేఫ్ అన్న విషయం ఇక్కడ అర్థమవుతుంది. అండ్ అంటే ఈ ఒక్క అబ్బాయిని అంటానికి లేదు, శంకర్ అనే అబ్బాయిని అంటానికి లేదు, ఎందుకంటే ఇక్కడ డ్రైవర్ నిర్లక్ష్యం కూడా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఆ బస్సు యొక్క డ్రైవర్, ఆ అబ్బాయి కూడా ప్రమాదం జరిగిన సమయంలో ఆ యొక్క ప్రమాదం తీవ్రత ఇంకా పెరగక ముందే ఆ సెల్ ఫోన్లకి, ఆ నాలుగు వందల సెల్ ఫోన్లు క్యాబిన్లో ఉన్నాయి కదా, లగేజ్ క్యాబిన్లో, వాటికి అంటుకోకముందే ఆ హిట్ హిట్ అండ్ రన్ చేసి వెళ్ళిపోదాం అన్న మైండ్లో కనుక ఆ యొక్క బస్సు డ్రైవర్ లేకుండా ఉంటే వెంటనే అక్కడ బస్సు ఆపి ప్రయాణికుల్ని అలర్ట్ చేయడమో, లేదంటే పక్కన ఆపి కాసేపు ఒక టూ మినిట్స్ ఆగి ఉంటే గనక ఈ సంఘటన జరిగేది కాదు. మహా అయితే ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ చనిపోయేవాళ్ళు. ఇంత తీవ్రత ఉండేది కాదు. ఎందుకంటే ఆ యొక్క ఫస్ట్ క్యాబిన్లోకి, బస్ క్యాబిన్లోకి ఎంటర్ అవుతామో L one U one L two U two ఆ క్యాబిన్ మొత్తం సజీవ దహనం అయ్యారు వాళ్ళంతా. సో ఈ పాపం ఎవరిది? బస్సు కండిషన్ సరిగా లేదు, బస్సు ఓనర్ తప్ప. ఈ డామండైలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ఎలాంటి అంత కెపాసిటీ సామర్థ్యం కావచ్చు, దానికి బస్సు యొక్క మెయింటెనెన్స్ కూడా సరిగ్గా లేదు, వాళ్ళు తప్ప, రిజిస్ట్రేషన్ చేయించిన వాళ్ళు డామండయు అధికారులు తప్ప, లేకపోతే టెన్త్ క్లాస్ ఫేక్ సర్టిఫికేట్ పెట్టి డ్రైవింగ్ లైసెన్స్ సంపాదించుకున్న డ్రైవర్ తప్ప. నిజంగా ఒకవేళ ఆ బండిని గుద్దిన తర్వాత ఆగి ఉంటే ఇవాళ ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదు. అట్లీస్ట్ ఇంకొంతమంది లోపల ఉన్న ప్రయాణికులకు డ్రైవర్ కనుక ప్రాపర్గా కమ్యూనికేట్ చేస్తే ఇంత ప్రాణ నష్టం జరిగి ఉండేది కాదు. నిజంగా ఈ ఏడాదిలో జరిగిన ఒక పెద్ద ట్రాజడీల్లో ఈ కర్నూలు టేకులపల్లి దగ్గర జరిగిన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో ఇది ఒకటి చాలా పెద్ద ట్రాజడీ అని చెప్పుకోవచ్చు ఈ ఇయర్లో. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.